సరిగ్గా ధంతేరాస్ వేడుకకు ఒక్కరోజు ముందు బిగ్ షాక్ తగిలింది. బంగారం ధర భారీగా పెరిగింది. ఇటీవల కాలంలో ఒక్క రోజులో బంగారం ధర ఇలా పెరగడం ఇదే మొదటిసారి. అక్టోబర్ పద్దెనిమిదిన ధంతేరాస్ సందర్భంగా బంగారం కొనాలని రెడీ అవుతున్న వారికి అనూహ్యమైన షాక్ తగిలింది. ధంతేరాస్ వేడుకకు సరిగ్గా ఒక రోజు ముందు బంగారం ధరలు భారీగా పెరగడం పసిడి ప్రేమికులకు ఊహించని షాక్ ఇచ్చింది. తులం బంగారం ధర ఏకంగా మూడు వేల మూడు వందల పైన పెరిగింది. వెండి ధర మూడు వేల తగ్గడం కాస్త ఊరటనిచ్చింది. అక్టోబర్ పద్దెనిమిదిన హైదరాబాద్ లో బంగారం ధరలు చూస్తే స్వచ్ఛమైన బంగారం ధర పది గ్రాములపై ఏకంగా మూడు వేల మూడు వందల ముప్పై రూపాయలు పెరిగి లక్ష ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల నలభై నుంచి లక్ష ముప్పై రెండు వేల ఏడు వందల డెబ్బై రూపాయలకి చేరుకుంది. ఆభరణాల తయారీకి ఉపయోగించే బంగారం ధర పది గ్రాములపై మూడు వేల యాభై రూపాయలు పెరిగి ఒక లక్ష పద్దెనిమిది వేల ఆరు వందల యాభై నుంచి ఒక లక్ష ఇరవై ఒక్క వేల ఏడు వందల రూపాయలకి చేరుకుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల గోల్డ్ ధర రెండు వేల ఐదు వందలు పెరిగి తొంభై ఏడు వేల ఎనభై రూపాయల నుంచి తొంభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై రూపాయలకి చేరుకుంది. ఇక కిలో వెండి ధర భారీగా తగ్గింది. కిలో వెండిపై ఇవాళ మూడు వేలు తగ్గడంతో ధర రెండు లక్షల మూడు వేలకి చేరుకుంది. ఇక ఎంసీఎక్స్ లో కూడా బంగారం ధర, వెండి ధరలు భారీగా పెరిగాయి. గోల్డ్ డిసెంబర్ ఫ్యూచర్స్ పది గ్రాములపై ఒక పాయింట్ నాలుగు రెండు శాతం అంటే పద్దెనిమిది వందల నలభై ఎనిమిది రూపాయలు పెరిగి లక్ష ముప్పై ఒక వేల ఏడు వందల రూపాయల ట్రేడ్ అవుతుండగా, సిల్వర్ డిసెంబర్లో ఫ్యూచర్స్ కిలోపై ఒకటి పాయింట్ సున్నా ఒకటి శాతం అంటే పదహారు వందల తొంభై మూడు రూపాయలు పెరిగి లక్ష అరవై తొమ్మిది వేల మూడు వందల యాభై ఆరులో ట్రేడ్ అవుతుంది. ఇక అంతర్జాతీయ మార్కెట్లో చూస్తే ఔన్స్ బంగారం ధర నాలుగు వేల మూడు వందల యాభై ఎనిమిది డాలర్ల దగ్గర ట్రేడ్ అవుతుండగా, ఔన్స్ సిల్వర్ ధర యాభై నాలుగు పాయింట్ మూడు ఒకటి డాలర్ల దగ్గర ట్రేడ్ అవుతుంది. వచ్చే ఏడాది నాటికి అంతర్జాతీయ మార్కెట్ల బంగారం ధరలు ఐదు వేల డాలర్లకు చేరుకుంటాయనేసి అంచనా. యుఎస్ ప్రాంతీయ బ్యాంకులలో బలహీనత సంకేతాలు, ప్రపంచ వాణిజ్య ఘర్షణలు, మరిన్ని రేటు కోతల అంచనాలు పెట్టుబడిదారుల సురక్షితమైన గోల్డ్ వైపు చూస్తున్నారు. ఎంకే గ్లోబల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ సంపద సలహా విభాగమైన ఎంకే వెల్త్ మేనేజ్మెంట్ తాజా అంచనా ప్రకారం వచ్చే ఏడాదిలో వెండి దాదాపు ఇరవై శాతం పెరుగుదలను చూడవచ్చు. ధరలు ఔన్స్ కి అరవై డాలర్లకి చేరుకుంటాయని అంచనా. పెరుగుతున్న పారిశ్రామిక డిమాండ్, దాదాపు ఇరవై శాతం నిరంతర సరఫరా లోటు ఈ బుల్లిష్ అంచనాలకు కారణమని నివేదిక పేర్కొంది. ఇది భవిష్యత్తులో కూడా కొనసాగే అవకాశం ఉంది. భారతదేశంలో ధంతేరాస్, దీపావళి సందర్భంగా బంగారు అమ్మకాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వీకెండ్ లో ధంతేరాస్, దీపావళి సందడి ఉంది. అయితే ధంతేరాస్ కు ముందే బంగారం, వెండి ధరలు భారీగా పెరిగిపోవడంతో కొనుగోలుదారులు ఆలోచనలో పడ్డారు. ఇంత పెరిగిన తర్వాత బంగారంలో ఇన్వెస్ట్ చేయడం సరైన వ్యూహమా అనే ఆలోచనలో ఉన్నారు.